Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతిలో దివ్యాంగ నిరుద్యోగులకు ఉచిత శిక్షణ మరియు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు Youth4Jobs Foundation నిర్వాహకులు తెలిపారు.
తరఫున తిరుపతి మరియు చిత్తూరు జిల్లాలో ఉన్న దివ్యాంగ నిరుద్యోగి యువతి యువకులకు ఒక సువర్ణ గొప్ప అవకాశం. Youth4Jobs Foundation ఆధ్వర్యంలో ఈ నెల 9వ తారీఖు నుండి ఉచిత కంప్యూటర్ శిక్షణ మరియు సాఫ్ట్ స్కిల్ శిక్షణపై ఒక నెల రోజుల శిక్షణ కార్యక్రమం జరుగుతున్నది. శిక్షణ అనంతరం వీళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితంలో స్థిరపడేలాగా Youth4Jobs Foundation వాళ్ళు ఒక దిశానిర్దేశంతో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పరచడం జరుగుతుంది. కావున మన చిత్తూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాలో ఉన్న దివ్యాంగ నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా
ఈ కంప్యూటర్లన్నీ మీకు పనిచే దేనికి యూజ్ చేస్తారు ఇవంతా?
అవును. సార్, ఈ కంప్యూటర్ ల్యాబ్ లో మనం ప్రతి పిల్లలకి కూడా కంప్యూటర్ మీద అవగాహన నేర్పించి, అదేవిధంగా టైపింగ్, అదేవిధంగా ఎంఎస్ వర్డ్, ఎక్సెల్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి పూర్తి అవగాహన అనేది నేర్పిస్తాం సార్. దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి ఉద్యోగంలో చేరిన తర్వాత వాళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ మీద మంచి అవగాహన.
Okay okay okay.
దివ్యాంగ నిరుద్యోగులకు కంప్యూటర్ మరియు సాఫ్ట్ స్కిల్స్ పై ఉచిత శిక్షణ Youth4Jobs Foundation సంస్థ తిరుపతి వారి ఆధ్వర్యంలో తిరుపతి మరియు చిత్తూరు జిల్లాల్లో గల బధిరులకు మరియు దివ్యాంగులకు కంప్యూటర్ మరియు సాఫ్ట్ స్కిల్స్ పై 30 రోజుల శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశములు కల్పించబడును. కనుక జిల్లాల్లో ఉన్న దివ్యాంగులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శిక్షణ పొంది వారికి తగిన ఉద్యోగములు పొందవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క వయస్సు 18 నుంచి 35 సంవత్సరాలు కలిగి ఉండాలి. అదే రకంగా 10th class pass అయి ఉండాలి. అదే కాకుండా ఈ శిక్షణా సమయంలో, ఈ 30 రోజుల్లో ఈ శిక్షణా సమయంలో పూర్తిగా ఉచితంగా ఈ యొక్క అభ్యర్థులకి ఫుడ్ మరియు అకామిడేషన్ కూడా కల్పించబడుతుంది. ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్న బధిరులు మరియు ఇతర దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Assistant Director, Differently Abled and Senior Citizens, Chittoor మరియు తిరుపతి శాఖలు జిల్లా.
Good afternoon. Tirupati మరియు చిత్తూరు జిల్లాలోని దివ్యాంగ నిరుద్యోగ యువకులకు గొప్ప అవకాశం. Youth for Jobs Foundation ద్వారా తిరుపతి జిల్లాలో గల ట్రైనింగ్ సెంటర్ 30 రోజుల పాటు కంప్యూటర్ మరియు ఇంగ్లీష్ నందు ఉచిత శిక్షణ మరియు ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. ఈ నెల 9వ తారీఖు నుండి తిరుపతి జిల్లాలో గల Youth4Jobs Foundation నందు శిక్షణ కార్యక్రమం మొదలవుతుంది. దీని 10వ తరగతి నుండి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదివిన యువతీ యువకులు అందరూ కూడా దీని అర్హులు. అదేవిధంగా దివ్యాంగులు మరియు హెచ్ఐ బదిలీలకు ఈ యొక్క అవకాశం కల్పించబడుతుంది. అదేవిధంగా ఈ శిక్షణ కాలంలో పూర్తిగా 30 రోజుల పాటు వసతి మరియు భోజన సౌకర్యం కూడా కల్పించబడుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎవరైతే దివ్యాంగ నిరుద్యోగులు, యువతీ యువకులు ఉన్నారో ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతాను. ఈ యొక్క అవకాశం కల్పించిన ఏడిడిసి గారికి ధన్యవాదాలు. Thank you.
Tirupati జిల్లాలోని దివ్యాంగ నిరుద్యోగ యువతీ యువకులకు ఉచితంగా కంప్యూటర్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్లో శిక్షణ అందించి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నట్లు Youth4Jobs Foundation సంస్థ నిర్వాహకులు తెలిపారు. శారీరక దివ్యాంగులు, మూగ, చెవుడు లోపం ఉన్నవారు వారి పని వారు చేసుకునే వారై ఉండాలి. SSC, inter, diploma, ITI, degree, PG ఏదైనా విద్యార్హత కలిగి 19 నుంచి 34 సంవత్సరాలు వయసై ఉండాలి. ఆసక్తి కలిగిన నిరుద్యోగులు విద్యార్హత పత్రాలు, 4 passport size photos, Aadhaar card, Sadaram సర్టిఫికెట్లతో ఏప్రిల్ 9వ తేదీలోపు సంప్రదించాలని Youth4Jobs Foundation సంస్థ నిర్వాహకులు తెలిపారు.
ఒక అవకాశాన్ని కల్పించిన AVR TV వాళ్ళకి.